Welcome to SumanTV. నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి ఒక పది కిలోమీటర్లు ఉన్న కమతానపల్లి అనే గ్రామంలో ఉన్నామండి. కమతానపల్లి కమతానపల్లి ఊరు చాలా చిన్న ఊరు. అయితే ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. నాగుల చవితి వెళ్ళిన రెండు నెలల కాలానికి ఇక్కడ ఒక చిత్రం అయితే జరిగిందని చెప్పాలి సంక్రాంతి మాసంలో. అది ఏంటంటే, నిజంగా చెప్పాలంటే ఇదంతా కూడా వరి పొలాలున్న ప్రాంతం. ఈ పక్కనే పాముల మడి అని ఈ ప్రాంతం పక్కకి చూడవచ్చు మనం. దీని అంతా కూడా పాముల మడి అంటారు. వ్యవసాయ భూములే అయినప్పటికీ కూడా ఎక్కువగా నాగుపాములు ఎక్కువగా ఇక్కడ సంచరిస్తుంటాయి. ఎంతలా సంచరిస్తుంటాయంటే ఇక్కడున్న కాపురస్తులు, నివాసితులు కూడా అవి వాటి అవి వారిని ఏమి చేయవంట. రెండు, వా వాటిని కూడా వీళ్ళు ఏమి చేయరు. ఎందుకంటే చాలా వయసున్న పాములు, పెద్ద పెద్ద పాములు. చలపాములు అంటే చిన్న పాములు ఉంటాయి, అవి కాకుండా పెద్ద పాములు ఇవి. ఎందుకంటే మనం హిందూ కల్చర్లో పాముల్ని నాగేంద్ర స్వామిగా కొలుస్తాం. అటువంటి సెంటిమెంట్ ఉన్న కారణంగా వీరు కూడా పాముల్ని ఏం చేయరు. అయితే నిన్న జరిగిన చిత్రం ఏంటంటే, అది ఎలా జరిగింది, ఏంటి జరిగి ఏం జరిగింది అనేది ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మామగారు, ఏం జరిగింది అసలు?
అండి.
గురువారం ఏం జరిగింది?
గురువారం అండి. నేను ఇక్కడ ఇక్కడికి అలాగే వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి ఇలా పడుకుని ఉందండి. పడుకుని ఉండేటప్పటికి మా అబ్బాయిని మా కోడల్ని పిలిచాను. లోపల పడు ఉన్నారు. చాలా పెద్ద పాము రండి చూద్దురుగాని అంటే వచ్చిందండి. వీళ్ళిద్దరూ వచ్చి చూసి తర్వాత నేనేమన్నానంటే అండి, పెద్దగా ఉంది బాగాను, నువ్వేం చెయ్యకు బాబా, ఒకవేళ కొట్టడానికి ఏమైనా ప్రయత్నిస్తావేమో, కొట్టొద్దు, దాన్ని అలా వదిలేయి, దాని దారిన అదే వెళ్ళిపోద్ది అని అన్నాను. తర్వాత మొత్తం ఇరుగు పొరుగు అంతా ఒకళ్ళని వాళ్ళకాల వాళ్ళకాల తెలుసుకుని వచ్చారండి.
ఓకే.
వచ్చి అందరం చూసి వయసు అయిపోయింది ఇది, బాగా సన్నబడిపోయింది కూడాను
వయసు అయిపోయిన పాము.
అయితే పాము అయితే మీకే ఫస్ట్ కనిపించింది అంతే కదా?
కనిపించిందండి.
అయితే ఈవిడ మీకేమవుతారు?
మా పాప అండి.
పాపగారు, రాణి గారు, ఇప్పుడు నిజంగా నిన్న జరిగింది మీకు పాము కనిపించిందని మీ అమ్మగారు చెప్పారు.
ఆ! రానియండి.
అది ఎక్కడ కనిపించింది ఒకసారి నాకు చూపింది.
అవునండి.
కానీ మనం అయితే ఎన్ని అడుగులు పాము ఉంటుందండి అది?
నాలుగున్నర ఉంటది.
నాలుగున్నర అడుగులు.
అవునండి.
తాసుపాము అంటారు అది, తాసుపాము.
ఆ! అవునండి.
నిన్న ఈ ఏ ప్రాంతంలో ఇక్కడ కనిపించిందండి?
హ్మ్. ఇప్పుడు ఫోటో పెట్టిన దగ్గరే అండి పాము కనిపించిందండి.
నాగేంద్ర స్వామి పుట్ట అది.
ఆ! లక్షవారం అండి అది.
లక్షవారం అంటే లక్షవారం అంటే ఏ తారీఖు అయింది? ఎనిమిదో తారీఖుని.
అవునండి.
ఎనిమిదో తారీఖు మీకు ఇక్కడ కనపడింది.
హ్మ్. అవునండి.
కనపడినప్పుడు మీరు మీరు ఏమనుకున్నారు?
అది పెద్ద పాము ఇంకెవరిని ఏం చేయదులే. ఆ! వయసయిపోయింది అంటే ఇంకా పెద్ద పాములు ఇక్కడ ఎవరు ఏం చేయరండి. గమ్ముని చంపడానికి అది ప్రయత్నించరండి.
ఓకే
ఆ! దాన్ని అలా వదిలేసామండి. వదిలేస్తే అది కొంచెం ఎదరికెళ్ళి ఆహ్, అలా ఎళ్తంటే కొంచెం కోడొచ్చిందండి. కొంచెం చిన్నగా సర్పం తీసింది.
ఓకే,
సర్పం తీసింది కానీ ఎవరిని ఏం చేయలేదండి.
ఏం చేయలేదు.
చేయలేదండి. ఆ తర్వాత అలా ఎళ్ళిపోయిందనమాటండి. అలాగే అదే ఆ రొప్పల్లోనే ఉందండి. చుట్టూ తిరుగుతుంది.
ఓకే, ఇలా తిరిగింది, ఇట్లా ఎదరికెళ్ళింది.
ఆ! అవునండి.
ఆ తర్వాత ఈ అమ్మాయి పాలు పట్టుకొచ్చిందండి.
ఆ! ఆవితే అండి అది ఎదరికెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ రొప్పలోంచి అలా బయటకు వచ్చి మళ్ళీ అక్కడే ఉందనమాట అండి. ఉంటే మళ్ళీ రోజు పొద్దుట ఒక అబ్బాయికి కనిపిస్తుంది అనమాట అండి.
ఎవరండి ఆయన పేరేంటి?
సతీష్ అనండి ఆ అబ్బాయి.
సతీష్ గారు. ఆయన కనిపించింది.
ఈ అబ్బాయి అంత ఉంటాడండి.
ఓకే.
అన్నాడు అనమాట అండి. ఆ అబ్బాయికి కనిపించి ఆ అబ్బాయి అన్నాడు అనమాట అండి, ఇలాగా రేపు శనివారం శుక్రవారం చెప్పి కనిపించిందండి ఆ అబ్బాయికి. శనివారం సాయంత్రం లోపు నేను ఇక్కడే ఇదవుతాను, నాకు ఆ మొత్తం ఊరందరూ ఆడవాళ్ళందరూ కలిసి పసుపు నీళ్ళు పోయండి అని చెప్పిందండి. అని చెప్పి ఇలాగ నాకు సెలవుడు పానకాలు పెట్టి అక్కడే
అంటే కళ్ళలో కనిపించంటారా వాలిందా?
కలవలా కాదండి, రియల్గా మామూలుగా మనిషి మీద.
వాలిందండి.
ఆయన ఆయన మీద వాలింది.
ఆ ఆ అబ్బాయి మీద వాలిందండి.
అవునండి. వాలిన తర్వాత ఇలాగని చెప్పింది అనమాట అండి. అయితే ఇంక ఇలా అంటుంది, దే దేవుడే కదా అనేసి మేము భయపడకుండా వచ్చండి. ఇదిగోండి ఇక్కడ ఉందండి, ఇదిగోండి ఇక్కడ పసుపు కుంకుమ వేసాం కదండి, ఇక్కడ ఉందండి, ఇదిగోండి
ఇక్కడ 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 ఉండిపోయింది పాము అయితే అప్పటికి బతికే ఉంది.
బతికే ఉందండి.
బతికే ఉందండి.
ఓకే.
పాము అయితే ఇక్కడ ఉందండి.
ఆ రోజుకి ఇక్కడే ఉండిపోయింది.
ఇక్కడ ఉంటే నేనేం చేశానంటే దేవుడి పాము అంటుంది నిన్నటి నుంచి అలాగే ఉంది ఏం తినకుండానని చెప్పి పాలు పట్టుకొచ్చానండి.
పెట్టారా?
మా ఆయనేమో మా హస్బెండ్ గారండి, ఆయన ఏం చేశారంటే కొన్ని పాలు పోసారండి, తాగిందండి అది.
ఓకే.
ప్లేట్తో పెట్టామండి ఆ ఎదరికి. మళ్ళీ అది అలా లోపలికి వెళ్ళిందండి. మళ్ళీ వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా అక్కడ పసుపు కుంకుమ వేసి పూలు వేసి ఏం చేయలేదండి.
ఏం అనలేదు, ఎవరిని ఏమనలేదు. అయితే మనం ఎనిమిదో తారీఖు అనేప్పటికీ సాధారణంగా ఆ రోజున అమావాస్య పౌర్ణమి అట్లాంటివి ఏమున్నాయా?
లేవండి, ఏం లేవండి,
లేవండి.
ఏమీ లేవు కదా.
లేవండి.
మామూలుగా అది మనకి ఇదంతా జరిగిందంతా కూడా మామూలు రోజుల్లోనే జరిగింది.
అవునండి. అయితే అలా వచ్చిందనమాట. మళ్ళీ అలా తిరిగి అటు నుండి మళ్ళీ అటు వచ్చేసిందండి.
ఓకే.
ఇక్కడే అండి, ఇక్కడే తిరుగుతుంది మళ్ళీ.
అక్కడికే అక్కడే నిల ఉండిపోయింది. ఎక్కడ కనిపించిందో అక్కడే ఉండిపోయిందండి.
ఇప్పుడు ఆ ఫోటో పెట్టిన చోటే ఉండిపోయింది.
ఉండిపోయిందండి.
మొదట మీకు ఎక్కడ కనిపించిందో అదే ప్రాంతంలో మళ్ళీ ఉండిపోయింది,
అక్కడే మళ్ళీ వచ్చేసి ఇలా ఇదంతా తిరిగి మళ్ళీ వచ్చేసి
అవునండి,
అక్కడే ఉండిపోయింది.
ఇలా వస్తుంది.
అక్కడే ఉండిపోయిందండి. ఉండిపోయిన తర్వాత
మళ్ళీ సరే మాకు ఒక నమ్మకం అనమాట అండి.
చెప్పండి.
ఏంటంటే రేపు ఈ టైంకి ఇది అవుతానంది కదా,
చెప్పింది ముందుగా రేపు వాటికి నేను కాలం చేస్తానని చెప్పింది.
నేను చనిపోతాను, అలా నిజంగా జరిగితే మనకు నమ్మకమేనా అనుకున్నామండి.
మీరంతా అనుకున్నారు.
అలాగే అలాగే పది ఆ టయానికి ఇదిగోండి ఇక్కడికి వచ్చి కొంచెం ఇదిగోండి అక్కడ దారి ఉంది కదండి, ఆ దారిలోకి వచ్చి అక్కడ చనిపోయింది అనమాట అండి.
దారిలోకి వచ్చేసండి. ఈ ఈ గుంపుల్లో కాకుండా దారిలోకి వచ్చేసి
అక్కడ చనిపోయింది.
అక్కడ చనిపోయింది.
ఆవు
చనిపోతే ఇంకా గ్రామస్తులందరూ కలిసి వచ్చండి ఏం చేద్దాం ఏంటని అనుకుంటే మరి ఆవిడ ఎలా చెప్పింది అలా చేయాలి కదండి మనం.
అవునండి.
అప్పుడు ఏం చేశారంటే అందరూను కలిసి ఇలా చేద్దాము, దాన్ని ఆవు పిడకలండి, భోగి పిడకలు తెచ్చండి, దాన్ని దా దహనం చేసి మళ్ళీ అక్కడ దీపారాధన చేసి
ఎక్కడ చేశారు దహనం?
అక్కడే ఫోటో పెట్టి
అక్కడే అండి ఫోటో పెట్టింది.
దేహం దహనం అక్కడే చేశారా?
అవునండి, పుల్లలు పెట్టండి ఆవు పిడకలతోటి
ఫోటో పెట్టిన పిడకలతోటి
ఎక్కడండి?
నవధాన్యాలు,
నవధాన్యాలు అన్నీ వేసండి
ఆవు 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 పాలు, ఆవు నెయ్యి, గంధం చెక్క అన్నీ వేసండి ఇక్కడ దానం చేసి
దాన్ని అక్కడండి.
ఇక్కడైతే దహనం చేసి మీరు అక్కడ నాగేంద్ర స్వామి ఫోటో పెట్టారు.
పెట్టారు.
పుట్ట అంటే మళ్ళీ దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి. మళ్ళీ ఆవిడ ఏమందంటే పదకొండు మంది పదకొండు పొత్తర్లు ఇమ్మందండి. అందరూ కలిసి బియ్యం వేయమంది.
ఓకే,
అదే రకంగా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది బియ్యం ఎత్తు పదకొండు ఆకులు పెట్టండి, పదకొండు పొత్తర్లు ఇచ్చి మళ్ళీ అవి కాళ్ళలో కలిపి ఆ బూడిద కూడా పట్టుకెళ్ళి కాళ్ళలో కలిపి
ఒక శాస్త్రోక్తంగా అన్నీ చేశారు.
చేసామండి. ఆవిడ ఎలా చెప్పిందో అలా చేసాం.
నేను
ఆ సతీష్ మీద వాలి ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా అన్నీ చేశారు.
మీరు అలా చేయకపోతే నిన్న పొద్దుటి నుండి ఆ అబ్బాయి మీద ఉండి అన్నీ దగ్గరుండి చేయించుకుంది అనమాట అండి.
మొత్తం అన్నీ కూడా
మళ్ళీ ఒక వంద మందికి భోజనాలు అనుకున్నారు, నూట యాభై మంది
వీడియోలు ఉన్నాయండి.
పెట్టారు, వంద మంది భోజనాలు.
దాకా భోజనాలు పెట్టారండి. ఆ రోజైతే చనిపోయిన రోజైతే దాన్ని ఈ ఇదైన తర్వాత అంత్యక్రియలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడే సిరన్నం వండుకునండి అందరం తినేసి మళ్ళీ అది ప్రసాదం కింద ఊరంతా పంచిపెట్టారండి.
Very good.
పంచిపెట్టి తర్వాత మళ్ళీ భోజనాలు కూడా చెప్పేసి వచ్చి మళ్ళీ రోజు మళ్ళీ నిన్న పొద్దుట ఇవన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ నూట యాభై మంది దాకా భోజనాలు పెట్టారండి. అందరూ వచ్చారు,
అయితే ఈ కార్యక్రమాలన్నీ శాస్త్రోక్తంగా కర్మకాండలన్నీ చేశారు నాగేంద్ర స్వామి అనే సెంటిమెంట్ తోటి.
చేశారండి.
తర్వాత మళ్ళీ ఆ సతీష్ అన్న ఆయనకి ఏమైనా కనిపించడం వినిపించడం ఏమైనా జరిగిందా?
కనిపించిందండి నేను. నిన్న మన ఆ అబ్బాయి ఒంటి మీద ఉంది.
నిన్నంతా ఒంటి మీద ఉందండి. నిన్న అన్ని భోజనాలు అయ్యే వరకు కూడా ఆవిడ
వీడియోలు ఉన్నాయి చూడండి.
ఆయన మీదే ఉంది.
చేసిందండి. మళ్ళీ ఆవిడ వెళ్ళి కాళ్ళ స్నానం చేసే వరకు
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు ఒక నమ్మకం అండి ఇంకా ఆవిడ.
మేము మేము ఒక దేవతగానే ఫీల్ అవుతున్నామండి.
నాగేంద్ర స్వామిగా ఫీల్ అవుతున్నారు.
ఫీల్ అవుతున్నామండి.
మరి అంత అలా చెప్పింది కదా,
అయితే రా రాబోయే రోజుల్లో ఇప్పుడు అయితే ఇంతవరకు శాస్త్రోక్తంగా కర్మకాండలన్నీ చేశారు.
చేసామండి. తర్వాత ఇంకా ఆవిడ ఇష్టం అండి మరి, ఇంకా ఆవిడ ఎలా చేయించుకుంటే అలాగా.
తర్వాత చెప్పిన దాన్ని బట్టి మీరు ఎలా జరిగేది అలా జరుగుతుంది. దానికి టెంపుల్గా కట్టాలా?
ఇప్పుడు ఒక్క పుట్ట
సైట్ నిర్వహణ ఇంకా పూర్తిగా
పుట్ట కావాలన్నదండి.
మరి అదండి, మరి ఇది దారి అండి.
అంగీకారం లేదండి. లేదంటే తన ఒంటి మీద ఉండి మళ్ళీ వేరే చోట మార్చినా కట్టినా సర్పపుట్ట మనకి ఏర్పడదామని అన్నా తను ఒప్పుకున్నది అనుకోండి, మనం ఎవరో ఒకరు ఇవ్వచ్చండి.
ఆవిడ ఈ స్థలం గల ఆయన ఒప్పుకుంటే సరే అండి.
సైట్ అది మాకు ఉంది, పక్కనే మాదండి ఇది.
ఓకే, ఇది ఎవరిదండి?
ఇది వేరే వాళ్ళదండి.
వేరే వాళ్ళదండి.
వేరే వాళ్ళు.
ఆయన ఏంటంటే మాకు అతను ఆయనకు కొంచెం మూఢనమ్మకం, అవునా కాదా మనం ఇక్కడ సైట్ ఇవ్వటం కరెక్ట్ కాదేమో, ఆయన
నమ్మకం ఉందా లేదా అనేది ఆయన సొంత స్థలం.
అంటే ఎవరిష్టం వాళ్ళది కదండి మరి.
సడన్గా ఎటు మాటల్లో పోతున్నాడు ఆయన.
సరే సరే.
ఇప్పుడు దానికి సంబంధించి
అదే తను మనసు మార్చిందనుకోండి, అమ్మవారు తన మీదకి వెళ్ళి సైట్ ఇచ్చాకండి ఇక్కడే పుట్ట, నిన్నే పుట్ట
ఇక్కడే పుట్ట కడతారండి.
పుట్ట.
కట్టేద్దామండి ఇక్కడ, నిన్న అయిపోయిందండి అన్నట్లు.
ఇప్పుడైతే ఆవిడైతే నన్ను మళ్ళీ మర్చిపోతారు, నాకు ఇక్కడే పుట్ట కట్టండి అని చెప్పిందండి.
అదే ఏంటంటే మనం ప్రస్తుతానికి సైట్.
అదండి ఓవరాల్గా కమతానపల్లి గ్రామంలో జరిగిన ఈ సంఘటన ఈ ప్రాంతంలో ఒక రకంగా చెప్పాలంటే సంచలనమే అని చెప్పాలి. గతంలో చాలాసార్లు మనం పాలు తాగటం, వినాయకుడు పాలు తాగటం చూసాం, అనేక దేవుళ్ళు పాలు తాగటం చూసాం, కొన్ని కొన్ని జంతువులు నీళ్ళలో ఈదటం చూసాం, గుడి చుట్టూరు తిరగటం చూసాం. ఇవన్నీ మనకున్న సెంటిమెంట్ అయినప్పటికీ ఈ ఇప్పుడు మనం చూసిన ఏదైతే నాగేంద్ర స్వామిగా వీళ్ళు నమ్ముతున్నారో, ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన చాలా రియలిస్టిక్గా ఉండటంతో వీరంతా కూడా సాక్షాత్తు నాగేంద్ర స్వామి తమకు ఇలా కనిపించి సతీష్ అనే వ్యక్తిపై వాలి ఇవన్నీ చెప్పింది. రాబోయే రోజుల్లో కూడా ఆ తల్లి ఏ విధంగా చెప్తే ఆ విధంగా ముందుకు సాగుతామని చెప్తున్నారు. సెంటిమెంట్ని గౌరవించే వీరంతా కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే ఇక్కడ దహన సంస్కారాలు చేశారో ఆ ప్రాంతంలో కానీ మరో ప్రాంతంలో కానీ పుట్ట నిర్మించి దానికి తగ్గ సెంటిమెంట్గా ముందుకు సాగటానికైతే వీరంతా సిద్ధంగా ఉన్నారు.
చనిపోయిన రోజైతే ఆ అబ్బాయి లేడండి.
ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe SumanTV.